Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట తొంభై ఆరవ కీర్తన రెండవ చరణం. యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. శక్తిమంతుడైన దేవుని గూర్చి పాడమని, ఆయన్ను స్తుతించమని, ఆయన అనుగ్రహించిన రక్షణ గూర్చి ప్రతిదినము సువార్త చాటమని తొంభై ఆరవ కీర్తన రెండవ చరణంలో వాక్యం తెలియజేస్తుంది. కనుక యెహోవా ఎంత మహాత్యము గలవాడో, ఎంత మహిమగల దేవుడో, ఆయన ఎలాంటి కార్యాలను జరిగించాడో వాటిని, ఆయన నీతిని సకల జనులలో ప్రకటించాలి. అయితే వాక్యం సెలవిస్తుంది, అనుదినము ప్రకటించుడి అని. అందుచేత మనం ఎల్లప్పుడూ తండ్రి కార్యాలను జ్ఞాపకం చేసుకుని ఆయన గూర్చి పాడుతూ స్తుతిస్తూ సువార్తను చాటేవారంగా ఉండాలి. నిత్యము స్తోత్రార్హత కలిగిన దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలి. ఒకసారి పరిశీలన చేసుకో, నీకు రక్షణ భాగ్యమును ఉచితంగా ప్రసాదించిన దేవుని గూర్చి పాడుతూ స్తుతిస్తూ ఉన్నావా? ఏ విధంగా నీ ఆత్మీయ స్థితి ఉన్నదో సరిచూసుకుని దావీదు వలె నా బ్రతుకాలమంతయు స్తుతిస్తాను, కీర్తిస్తాను అనే విధముగా నీవు భక్తిని కలిగి ఉండు. దేవుడు నిన్ను గూర్చి సంతోషిస్తాడు, ఎల్లప్పుడూ నీకు తోడై ఉంటాడు. దేవుడు ఆయన స్తుతించే హృదయాన్ని, పెదవులను ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశమును సృజించిన యెహోవా దేవా, మీకు వందనములు. అయా, మీ గొప్పతనాన్ని మాకు అనుగ్రహించిన రక్షణ భాగ్యమును అనేకులకు చాటే కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.